రామకృష్ణారెడ్డి గారు చేసిన ప్రకటనలు చూసాం. ప్రతిపక్ష హోదా ఇస్తేనే కానీ జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు రారని చెప్తూ ఉన్నారు. రాజ్యాంగం ప్రకారం 11 మందితోటి కూడుకున్న వారికి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందో చెప్పాల్సిన అవసరం ఉంది. 23 శాసనసభ్యులు ఉన్నప్పుడే మైకులు ఇవ్వలేదు, మాట్లాడడం లేదు మమ్మల్ని. ప్రతిపక్షంగా ప్రతిపక్ష నాయకుడిని గౌరవించలేదు. అవినీతి శాఖ మంత్రిగా రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా రాష్ట్రంలో అరాచక పాలన సాగించాడో మనం చూసాం. మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని గుప్పెట్లో పెట్టుకొని అవినీతి కేంద్రంగా మార్చి అక్రమాలకు కేంద్ర బిందువుగా మారిన రామకృష్ణారెడ్డి ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. అసలు గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు ఏమైపోయారు? 151 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను పెట్టుకొని వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఏ బాధ్యతతో నువ్వు మాట్లాడుతున్నావు? కనీసం నువ్వు కార్పొరేటర్గా గెలిచావా? ఎక్కడైనా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యావా? కేవలం జగన్మోహన్ రెడ్డికి డిఫాక్టో సీఎంలాగా వ్యవహరించి అవినీతిని కేంద్ర బిందువుగా మారావు. నీ కొడుకుతోటి సైకో ఫ్యాక్టరీ పెట్టించి సైకో ద్వారా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దన్ను ధైర్యం నీ జగన్మోహన్ రెడ్డికి లేదు. తను చేసిన అరాచకాల అక్రమాలకు సమాధానం చెప్పాల్సి వస్తే పారిపోతా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి మద్దతుగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. బ్లూ మీడియా నాయకుడు నువ్వు. ఈరోజు కూడా కొన్ని వందల మందిని పెట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నావు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నావు. ఏదైతే 6 సూత్రాల పథకాన్ని అమలు చేసి సంవత్సరంలోనే దాన్ని అమలు చేసి ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని పెన్షన్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న రాష్ట్రంగా ఎన్డీఏ కూటమి ఉంది ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో. దాన్ని కూడా వక్రభాష్యం చెబుతున్నావు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాల్లో 70% పైగా అమలు చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ కూటమి సారథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం. దాన్ని గమనంలో లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. ఏమైపోయారు వీళ్ళంతా? నిన్ను ఎందుకు అసహించుకుంటా ఉన్నారు? నీ పెత్తనం ఏంటి? బహుశా నేను అనుకుంటున్నాను నువ్వు వైసీపీ కార్యాలయానికి త్వరలోనే తాళాలు వేయిస్తావని అనుకుంటా ఉన్నావు. కేసుల మీద కేసులు వస్తూ ఉన్నాయి, దోపిడీ వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. నీ అంతటా నువ్వే చెప్పావు, బ్యాంక్ అకౌంట్ లేకుండా రిజిస్ట్రేషన్ లేకుండా చేసినకుండానే మేము కంపెనీలు పెట్టాము నడిపామని. అంటే అర్థం ఏంటి? నీ తప్పు నువ్వే ఒప్పుకుంటా ఉన్నావు, నీ దోపిడీ నువ్వే ఒప్పుకుంటా ఉన్నావు. ఒక్కొక్కరు జైలు పాలైపోతూ ఉన్నారు.
నిన్ను అడ్డు పెట్టుకొని అరాచకం సృష్టించిన అధికారులంతా కూడా ఇవాళ పారిపోయే పరిస్థితి వస్తూ ఉంది. రాజ్యాంగేతర వ్యక్తి శక్తిగా ఎదిగిన నువ్వు ఇసుక మాఫియాలో కానీ, మద్యం మాఫియాలో కానీ, మైనింగ్ మాఫియాలో కానీ ఏ విధంగా రొల్లుకున్నావో వాస్తవం ఇది. ఇవాళ నువ్వు చెయ్యని నేరం ఘోరం ఏమైనా ఉందా రాష్ట్రంలో? ప్రతిపక్ష నాయకుల మీద కేసులు ఉన్నాయి అన్నావు. మేము అడుగుతా ఉన్నా, ఏ కేసులు అవి? మర్డర్ కేసులా, రేపు కేసులా, దోపిడీ కేసులా? నీ అరాచకాలను ఎండగడుతున్నందుకు తప్పుడు కేసులు పెట్టావు, అయ్యే కేసులు. అంతకుముందు చంద్రబాబు గారి మీద ఉన్న కేసులు ఏంటి? ఒకటైనా రుజువు చేయి. కనీసం నింద మోపి దాన్ని రుజువు చేసే శక్తి నీకు లేదు. భారతదేశంలో ఎక్కువ కేసులు ఉన్న ముఖ్యమంత్రిగా నువ్వు చెబుతా ఉన్నావు. ఏ కేసులు అయితే చెప్పండి, కేసు వైజ్గా ఒక్కొక్క కేసు నిర్ధారణకు వద్దాం. ఏవి రుజువు చేయగల కేసులు? ఏమైనా ఈడీ కేసులు ఉన్నాయా నీ మీద ఉన్నట్టుగా? ఇన్కమ్ ట్యాక్స్ కేసులు ఉన్నాయా? జిఎస్టీ కేసులు ఉన్నాయా? ఏనాడో అమ్మిన హెరిటేజీ షాపులను కూడా తీసుకొచ్చి ఉల్లిపాయలు అమ్మేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావంటే సిగ్గుచేటు. నీలాంటి గోబెల్స్ ప్రచారం ద్వారానే రాష్ట్రంలో అరాచకం సృష్టించావు. కులాల పేరుతో, మతాల పేరుతో ఒక కుల వ్యవస్థను నడిపావు నువ్వు. ఎప్పుడు ఎత్తన నేను ఎత్తుతున్నా, నువ్వు కుల వ్యవస్థ నడిపావు. నీ అధికారులంతా కూడా నీ బంధుజనంతో నింపేశావు. రాష్ట్రాన్ని అరాచకం సృష్టించావు. నువ్వు పెట్టిన అధికారుల ద్వారా దోపిడీ చేసావు. ఇవాళ మాట్లాడుతుంటే మా ఫలానా కులానికి అన్యాయం చేస్తున్నారు. సామాజిక న్యాయం చేయడంలో తెలుగుదేశానికి మించింది లేదు. సామాజిక న్యాయం ప్రకారమే పదవులు కానీ అవకాశాలు కానీ ఇస్తూ ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వేం చేసావు? సామాజిక న్యాయం చేసావా? యూనివర్సిటీలన్నీ కబ్జా చేసావు, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించావు. పార్టీ ఆఫీసులో చేరి నువ్వు మాట్లాడతావేంటి? అసలు నీకేం అర్హత ఉందని? నువ్వు ఒక దోపిడీ దొంగల ముఠాకి నాయకుడు అంతవరకే. మరోసారి మాట్లాడితే జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నావు. ఇవాళ డిజిటల్ లావాదేవీలు జరుగుతున్నాయా? ఆన్లైన్ పేమెంట్లు జరుగుతూ ఉన్నాయా? కానీ ఇవేది కాదు, క్యాష్ అండ్ క్యారీ చేసామంటే అర్థం ఏంటి? ఎన్ని వేల కోట్లు దొడ్డిదారిని పట్టినాయి? ఎన్ని వేల కోట్లు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు తరలించావో తేలాల్సిన అవసరం ఉంది. నీ ఆటలు సాగు సజ్జల రామకృష్ణారెడ్డి, నీ కొడుకు ద్వారా నువ్వు ఏదైతే నడుపుతా ఉన్నావో సోషల్ మీడియా దందాన్ని కట్టడి చేసే రోజు దగ్గరలోనే ఉంది. ఆటలు సాగు, బూతులు తిప్పిస్తావు మమ్మల్ని అందరు. నిన్ను బూతులు తిడితే బెదిరిపోతావు అనుకుంటున్నావా? పచ్చి బూతులు తిట్టించే సంస్కృతిని నీవు ఎంతమందికి నేర్పావు?
తల్లిని చెల్లిని గౌరవించలేని దౌర్భాగ్య పార్టీలో ఉండి నువ్వు ఎవరి గురించి నువ్వు సమర్థిస్తావని నేను మాట్లాడుతూ ఉన్నా. అందుకనే చెబుతున్నాం, నీ దోపిడీ అంతా కూడా కక్కుతావు, కక్కించాల్సిన అవసరం ఉంది. భూములు కబ్జా చేయించావు, మైనింగ్లు కబ్జా చేయించావు, ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేశారు. ఇవన్నీ కక్కాల్సిన రోజు దగ్గరలోనే ఉంది. ఒకటే చెబుతున్నాం, ఇక ముందు మాట్లాడే అవకాశం నీకు లేదు. మాట్లాడేది ఉంటే మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు మాట్లాడమనండి, సీనియర్ నాయకులను మాట్లాడమనండి. నువ్వు కనీసం కార్పొరేటర్గా, ప్రజాప్రతినిధిగా ఎక్కడ ఎన్నిక దన్ను ధైర్యం లేని నువ్వు పార్టీ గురించి మాట్లాడే అవకాశం లేదు. నీ సారథ్యంలో తాళాలు వేస్తావు, మాకు తెలుసు, వేయిస్తావు. జగన్మోహన్ రెడ్డి జైలుకి, నువ్వు ఇంటికి, వీలు కుదిరితే నువ్వు కూడా ఆ జైల్లోనే మరో సెల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది హెచ్చరిక చేస్తూ, ఇక ముందు రండి, దన్ను ధైర్యం ఉంటే మా ముఖ్యమంత్రి రండి చర్చిద్దాం. నువ్వు ఎత్తిన ప్రతి అంశం మీద చర్చిద్దాం, సవాలు విసురుతా ఉన్నాం. నువ్వు ఎత్తే ప్రతి చర్య మీద మాట్లాడదాం, ఏది అమలు చేయలేదో చెబుదాం. చెప్పినవన్నీ వచ్చిన మొదటి రోజునే సంతకం పెట్టిన ల్యాండ్ మాఫియా చట్టాన్ని, ల్యాండ్ మాఫియాను అడ్డుకోవడం కోసం తెచ్చిన చట్టాన్ని మార్చాం. పెన్షన్ని 4,000 రూపాయల పెన్షన్ని 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15 రూపాయల పెన్షన్ అమలు చేయించాం. స్త్రీశక్తికి బస్సులు ఉచితంగా ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, రైతుకు న్యాయం చేశాం. నువ్వు కనీసం కొన్న ధాన్యానికి డబ్బులు చెల్లించలే. నువ్వు పెట్టిన బకాయిలే మా నెత్తిన గుదిబండలై కూర్చున్నాయి. ఆర్థికంగా దివాళా తీయించావు, కేంద్ర పథకాలన్నీ పక్కదారి పట్టించావు. ఏం చేసావు డబ్బు మాకు లెక్కలు తెలియట్లా. దోచింది మీరు, లెక్కలు చెప్పాల్సింది మేమని అడుగుతా ఉన్నాను. ఇవాళ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడంలో కూడా వైఫల్యం చెందడానికి కొంత కారణాలు అయ్యాయి. నువ్వు చేసిన భాగోతాల వల్ల పోలవరం ఆగిపోయింది, రాజధాని లేకుండా పోయింది, నీటిపారుదల రంగం కుదేలైపోయింది, రహదారులు విచ్ఛిన్నం అయిపోయాయి. వాటన్నిటిని సరిచేయటానికి ఇవాళ ప్రభుత్వానికి తలమునకలు అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. అయినా కూడా వ్యవస్థను పటిష్టం చేసి పెట్టుబడులు సాధించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. నీకు కనిపించట్లేదా? నీ కర్నూలులో నీళ్ళు ఇచ్చాం, నీ రాయలసీమలో నీరు ఇచ్చాం. ఇవాళ ఆఖరికి కుప్పం బ్రాంచ్ కెనాల్ కూడా నీరు తీసుకెళ్లే శక్తి తెలుగుదేశానికి ఉంది. కనీసం చెరువులు బాగు చేయలే. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే నువ్వు కనీసం పూర్తి రిపేర్ కూడా చేయలే. నువ్వు కరువు వచ్చిన వాళ్ళకి సహాయం చేయలే, వరదల్లో కొట్టుకుపోతే సహాయం చేయలే, వరద సహాయ నిధులు కబ్జా చేసావు, జలమిషన్ డబ్బులు కబ్జా చేసావు. ఏమని ఉచిత సలహాలు ఇచ్చిన సలహాదారు సజ్జల, నీ అవినీతి కోటలు బద్దలయ్యే రోజు దగ్గరలో ఉందని హెచ్చరిక చేస్తూ, జాగ్రత్త. లిక్కర్ స్కామ్ లేదంటావు, ఓ పక్కన అంగీకరిస్తావు, అనాథరైజ్గా నడిపానంటావు, అంటే అర్థం ఏంటి?
నీ నేరాన్ని నువ్వే ఒప్పుకున్నావు, నీ నేరాన్ని నువ్వే ఒప్పుకున్నావు. నీకు భయపడి వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చేవాళ్ళే పరారైపోతూ ఉన్నారు, కకావికలైపోతున్నారు మీ అవినీతి సామ్రాజ్యానికి తట్టుకోలేక. మరొకసారి హెచ్చరిక చేస్తూ, రండి, దన్నుంటే అసెంబ్లీకి రండి, మాట్లాడండి. నీ గోబెల్స్ ప్రచారం ఆపకపోతే ఎలా ఆపాలో మాకు తెలుసు. నువ్వు చేసే గోబెల్స్ కట్టడి చేయటమే కాదు, తప్పుడు ప్రచారాన్ని ఖండించేదానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. ప్రభుత్వం నడుస్తుంది, సక్రమ విధానం నడుస్తుంది. సంవత్సర కాలంలో ఏ ప్రభుత్వం లేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. అనేక అడ్డంకుల ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకు వెళ్తుందంటే 1వ తారీఖు జీతాలు ఇస్తా ఉన్నాం, మర్చిపోకండి. నువ్వు ఎప్పుడు జీతాలు ఇచ్చావో తెలియదు, బకాయిలు ఎప్పుడు ఇచ్చావో తెలియదు, వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయావు అన్ని రంగాల్లో కూడా. అందువల్ల మరొకసారి హెచ్చరిక చేస్తూ, నువ్వు లీడరు కాదు, ఒక చీటరు అంతవరకే. నువ్వు బంట్రోతు, ఒక క్లర్క్వి. జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది మాట్లాడటానికి, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు మీ నాయకుడికి. నువ్వు మాత్రం రాజ్యాంగేతర శక్తిగా నువ్వు మాట్లాడతావు. మరొకసారి హెచ్చరిక చేస్తూ జాగ్రత్త సుమా.
సెప్టెంబర్ 18 నుంచి అసెంబ్లీ సమావేశాలు, దానికి సజ్జలు వస్తారా, వైసీపీ ఎమ్మెల్యేలు వస్తారా?
సజ్జలు వస్తాడు, ఎందుకంటే సజ్జలు ఎమ్మెల్యే కాదు కదా, ఆయనకి స్పెషల్ టికెట్ ఇచ్చి కూర్చోబెట్టాలి, కౌన్సిల్లోనే ఎక్కడో కూర్చోబెట్టాలి. ఎందుకంటే పైరవీలు చేసుకోవడమే తెలుసు ఆయనకి. 18 నుంచి రమ్మంటున్నాం, రా జగన్మోహన్ రెడ్డి, రావయ్యా, రా రా మాట్లాడుకుందాం రా, అసెంబ్లీలో మాట్లాడుకుందాం. బయట ఎందుకయ్యా నీకు నీ సాక్షి టీవీ సాక్షి పేపర్ పెట్టుకొని మాట్లాడతామేంటి? ప్రజల్లో మాట్లాడదాం రా, నీ అరాచక ఆటవిక విధానాల మీద మాట్లాడదాం రా, అసెంబ్లీలో చర్చిద్దాం రా. నీకు దన్ను ధైర్యం శక్తి ఉంటే, నువ్వు నిజాయితీగా పరిపాలన చేసి ఉంటే, నువ్వు చేసినవన్నీ సక్రమమైతే రా అసెంబ్లీలో మాట్లాడదాం రా. గంటలు గంటల మైకులు ఇస్తాం రా, ఎన్ని గంటలు కావాలో ఇస్తాం రా, మాట్లాడదాం రా. ఇదే నా సవాల్.
ఈ సూపర్ సిక్స్ వాటి మీద కూడా అసెంబ్లీలో చర్చ ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది సార్. సూపర్ 6 అమలు చేసాం, సక్రమంగా అమలు చేసాం. రైతుకు తల్లికి వందనం కానీ, రైతు సంక్షేమానికి సంబంధించిన పెన్షన్లు కానీ కేంద్ర సహకారంతో చేస్తూ ఉన్నాం. రైతులు ధాన్యం కొన్నాం, మద్దతు ధర చెల్లిస్తూ ఉన్నాం. అనేక పంటలకి గిట్టుబాటు ధర లభించేలాగా ఇన్వెన్షన్ ద్వారా వారిని ఆదుకుంటా ఉన్నాం. టొబాకో రైతులు కానీ, లేకపోతే పత్తి రైతులను కానీ, లేక టొమాటో రైతులను కానీ మేము ఆదుకుంటా ఉన్నాం. వాళ్ళు కొంటా ఉన్నాం, ప్రభుత్వమే భారీగా వెచ్చించి కొంటా ఉన్నాం. ధాన్యం ఏనాడు లేనంత ధాన్యాన్ని ఈ సంవత్సరం సేకరించాం. 24 గంటల్లో ధాన్యానికి డబ్బులు ఇచ్చాం. అవన్నీ చర్చిస్తాం. ఎరువుల కొరత సృష్టించడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న ప్రయత్నాలను కూడా ఖండిస్తూ ఉన్నాం. గోబెల్స్ తప్పుడు ప్రచారం, కృత్రిమ కొరత సృష్టించడం కోసం వాళ్ళు చేసే అరాచకాన్ని, మునగని ప్రాంతాలను మునక ప్రాంతాలుగా చూపించడం కోసం చేసే ప్రయత్నాన్ని అన్నీ చర్చిస్తాం. అమరావతి మునిగిపోయిందని చెబుతాడు, బ్యారేజ్ కొట్టుకుపోయిందని చెబుతాడు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు వస్తాయి. ఆయన కోరుకునేది అంటే శవాల గుట్టలుగా మారాలి, వరదలు రావాలి, కొట్టుకుపోవాలి, కరువు కాటకాలు రావాలి, పంటలు పండకూడదు.